కమిటీ చైర్మన్ మరియు కన్వీనర్, ఇతర కుల సంఘ నాయకులకు, బీసీ సంఘ నాయకులకు, ప్రతి ఒక్కరికి నమస్కరించి ఆహ్వానిస్తున్నాం. ఈ బీసీ సమన్వయ కమిటీ అనేది మా కోసము, మేము లీడర్షిప్ పెరిగేదానికోసము పోరాటం చేయడం లేదు. బీసీల భవిష్యత్తు కోసం, బీసీల బానిసత్వాన్ని పోగొట్టే దానికోసం మేము పోరాడుతున్నాం. ఎవరికాడ కూడా చేయి చాచి డబ్బులు కూడా అడగడం లేదు, ఎవరిని అడగం కూడా. ఎందుకంటే మేము పార్టీలు బాగా నేర్పించి పెట్టాయి, మేము ర్యాలీకు మోదానికో వస్తే ఏమిస్తారు అని. మేము అది కాదు, మేము కేవలం ఉద్యోగాలు, ఉపాధి వాటి కోసం ఫైట్ చేస్తున్నాం. ఈ బీసీ కుల జనగణన అనేది జరిగితే మీ పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది, మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మన పర్సంటేజ్ ఎంత? 54%, 60% దాదాపుగా ఉన్నాం ఇప్పుడు లెక్కిస్తే కనుక. మరి అలాంటిది మన ఉద్యోగాలు ఎన్ని వస్తున్నాయి? 15, 16 వస్తున్నాయి. మరి వాళ్ళకి 5% ఉన్నటువంటి అగ్రకులాలకు, ఓసీలకు ఒక్కొక్కరికి రెండు ఉద్యోగమైన 10% రిజర్వేషన్ ఇచ్చారు. మరి ఇది ఏ కమిటీ తేల్చింది, ఏ రాష్ట్ర ప్రభుత్వం తేల్చిందని ఈ మీడియా ముఖంగా ప్రభుత్వాలను మేము ప్రశ్నిస్తున్నాం. దానికి ఒక కమిటీ లేదు. మీ జనాభా లెక్కలు ఎంత ఉన్నాయో తెలియదు. మరి అలాంటిది 5% ఉన్నటువంటి రాష్ట్రంలో 5% ఉన్నటువంటి ఓసీలకు 10% రిజర్వేషన్ చేయడం చాలా దారుణం. అలాగే 75 సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం బీసీలు. ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి రిజర్వేషన్ తగ్గించడానికి చేశారే తప్ప పెంచడం లేదు. 50% సీలింగ్ దాటకూడదు అన్నారు. మరి 50% సీలింగ్ దాటకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీల శాతం ఎంత? ఇప్పుడు మీరు ఓసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ శాతం ఎంత? మరి 50% సీలింగ్ దాటలేదా? సుప్రీంకోర్టు ఏం చేస్తోంది? హైకోర్టులు ఏం చేస్తున్నాయి? మీరు ఆ రోజే కదా రిజర్వేషన్ శాతం 50% దాటకూడదని చెప్పినటువంటి మీరు ఈరోజు ఏం చేస్తున్నారు? అంటే అధికారం చేతిలో ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు రిజర్వేషన్ పెంచుకుంటారు, తగ్గిస్తారా? అందుకోసమే, బీసీల భవిష్యత్తు కోసమే ఈరోజు మేము పోరాటం చేస్తున్నాం. ప్రతి ఒక్క బీసీ సంఘాలు, ప్రతి ఒక్క కుల సంఘాలు, బీసీలో ఉన్నటువంటి ప్రతి కులము రోడ్లపైకి వచ్చి అడిగితే తప్ప మన సమస్య తీరదు. ఉద్యోగాలు ఉండవు, లాస్ట్ బానిసత్వం అలవాటు పడతాం. కాబట్టి కుల జనగణన అనేది ఖచ్చితంగా జరపాలి. దీనికోసం ఎంత దూరమైనా వెళ్తాం. రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ సమన్వయపరిచి ఒక్కసాట అసెంబ్లీ దద్దరిల్లేలా, అసెంబ్లీ దద్దరిల్లేలా అసెంబ్లీ ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.